అందరికీ నమస్తే అండి. శక్తిపీఠాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆసేతు హిమాచలంలో అమ్మవారి మందిరాలు అడుగడుగునా కనిపిస్తాయి. సతీదేవి దక్షునితో 108 నామాలతో 108 ప్రాంతాలలో విశేషంగా ఉంటానని చెప్పినట్లు మత్స్యపురాణం 13వ అధ్యాయం చెప్తోంది. అందు అష్టాదశ శక్తిపీఠాలు ప్రధానమైతే శివాలయాల గురించి కూడా వ్రాసినప్పుడు కొన్ని శక్తిపీఠాలను పేర్కొంటాం. సతీదేవి శరీరాన్ని ఆ జగన్నాథుడైన విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో 108 ఖండాలుగా అంటే ముక్కలుగా చేయగా అవి 108 శక్తి క్షేత్రాలుగా 108 అవయవాలు పడిన చోటు శక్తిపీఠాలుగా వెలిశాయి. అందులో ప్రాముఖ్యముగా ఒక 18 పవిత్ర క్షేత్రాలు పరిగణించబడ్డాయి. ఆ 18 అత్యంత శక్తివంతమైన పీఠాలు. మరి కంచి, కాశీ, రామేశ్వరం, శ్రీశైలం, వైద్యనాథ్, చిదంబరం మొదలైన క్షేత్రాలను పేర్కొన్నప్పుడు అమ్మవారి ప్రస్తావన కూడా వస్తూ ఉంటుంది. మిగిలిన వాటిని చూడండి, మీరే తెలుసుకోండి. కంచి కామాక్షి, కాశీ అన్నపూర్ణ, రామేశ్వరంలో పర్వతవర్ధిని, మరొక పేరు విశాలాక్షి అమ్మవారు, చిదంబరంలో శివకామిని మొదలైన మాటలకు క్లుప్తంగా మీకు చెప్తున్నాను. అయితే ఇక్కడ మధురై అనగానే మధురై మీనాక్షి అమ్మవారు వైగై నదీ తీరంలో ఉంది. 9 గోపురాలతో ఉత్సవాల పట్టణంగా ప్రసిద్ధి పొందింది మధురై. ధనుంజయుడనే వర్తకుడు ఒక అడవి నుండి వస్తూ ఉండగా స్వయంభూలింగాన్ని అర్చిస్తున్న ఇంద్రుణ్ణి చూశాడు. ఈ విషయాన్ని పాండ్యరాజ కులశేఖరునితో చెప్పాడు. శివుడు సుందరేశ్వరునిగా కలలో కనపడ్డాడు. శివుని జటాజూటం నుండి అమృతజలం జాలువారగా మధురమైన అమృతం పడిన చోటు కనుక ఇది మధుర అయింది. అక్కడ ఒక సర్పం చుట్టూ తిరిగి అలా వచ్చిన ప్రదేశాన్ని ఈ నగరపు చుట్టుకొలతలుగా పరిగణించి దాని తోక నోరు ఎక్కడ కలిసి ఉంటాయో ఆ ప్రాంతంలో ఆలయాన్ని కట్టమని సెలవిచ్చాడు. పాండ్యరాజైన మలయధ్వజుని కూతురుగా అమ్మవారు పుట్టగా శివుడు సుందరునిగా అవతరించి అమ్మను వివాహమాడాడు. ఈ విధంగా శివుడు సాధారణంగా ఎడమకాలు నెత్తి నృత్యం చేస్తాడు. మధురలో మాత్రం రాజశేఖరుని పాండ్యుని కోరికపై కుడికాలు నెత్తి చేశాడట. ఆ ప్రాంతాన్ని వెల్లియం బలం అంటారు.
తమిళ సంఘం సాహిత్యానికి మధురపీఠంగా ఉండేది. తిరుమల నాయకుడు ఒక రోగంతో బాధపడుతూ ఉండగా తిరుచునాపల్లి నుండి మధురకు రాజధానిని మార్చవలసినదిగా అమ్మవారు చెప్పిందని, అట్లా చేసేయడని, రోగం పోయిందని ఇతడు మీనాక్షి ఆలయానికి వచ్చి మీనాక్షి ఆలయంలో అష్టలక్ష్మీదేవేరుల యొక్క మండపాన్ని నిర్మించి మీనాక్షిదేవి చరిత్రను శిల్పాలలో చెక్కారు. సప్తస్వరాలు మ్రోగే సంగీత స్తంభాలకు రాతితో చెక్కబడడం విశేషం ఈ మధురై క్షేత్రంలో. 18వ శతాబ్దంలో పీటర్ అనే కలెక్టర్ని అమ్మవారు తన దర్శన భాగ్యం కలిగించిందని, అతడు అనేక ఆభరణాలను అమ్మకు చేయించాడని అక్కడ స్థల పురాణం చెప్తోంది. తన గ్రుడ్లను కంటితో చేప పొదుగునట్లే అమ్మవారు తన యొక్క వాత్సల్యమైన అవ్యాజ కరుణామూర్తి అంటారు. అమ్మ ఆ వాత్సల్యమైన చూపులతో భక్తుల యొక్క కోరికలను నెరవేరుస్తుందని, చేపల వంటి కన్నులు కలిగిందని, అందుకే మీనాక్షిగా పేరు పొందింది అని అంటారు. మీనాక్షి, మధురై మీనాక్షి అని పిలుస్తారు. అందరికీ నమస్తే అండి. శక్తిపీఠాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆసేతు హిమాచలంలో అమ్మవారి మందిరాలు అడుగడుగునా కనిపిస్తాయి. సతీదేవి దక్షునితో 108